కాంట్రాక్టర్ల వ్యవస్థను రద్దు చేయాలంటూ గత పదిహేను రోజులుగా మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కమిషనర్ నందన్ల ఆధ్వర్యంలో A P municipal workers and employees union నాయకులు కార్మికులతో సుదీర్ఘ చర్చలు జరిపారు. ముఖ్యంగా కార్మికుల డిమాండ్లలో ప్రధాన అంశంగా ఉన్న తొమ్మిదవ డివిజన్లో కాంట్రాక్టు విధానం అమలుపై మంత్రి నారాయణ స్పష్టత ఇవ్వడంతో కార్మికులు సమ్మెను నిరవధికంగా విరమించినట్లు కమిషనర్ వెల్లడించారు. పైలట్ ప్రాజెక్టు నిర్వహణ కోసం చేపట్టిన కాంట్రాక్టు విధానాన్ని పూర్తి స్థాయిలో రద్దు చేసి నూతన విధి విధానాలపై పునరాలోచించేందుకు త్వరలో మంత్రి నారాయణతో కార్మిక సంఘాల నాయకులు భేటీ కానున్నారని తెలిపారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ కార్మికుల సంక్షేమం, వారి ప్రయోజనాల కోసం కట్టుబడి ఉన్నామని ప్రకటించారు. మున్సిపల్ కార్మికుల ఉద్యోగ విరమణ అనంతరం వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగ అవకాశం కల్పించే అంశాన్ని మంత్రి నారాయణ దృష్టికి తీసుకువెళ్లి కార్మికుల కుటుంబాలకు ఆర్థిక భద్రతను కలిగిస్తామని ఎమ్మెల్యే ప్రకటించారు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని పారిశుద్ధ్య నిర్వహణ పనుల కోసం కార్మికులంతా వెంటనే తిరిగి విధుల్లో పాల్గొనాలని కమిషనర్, ఎమ్మెల్యేలు కోరారు. ఈ చర్చలలో మున్సిపల్ కార్మిక సంఘాల నాయకులు మూలం రమేష్, మాదాల వెంకటేశ్వర్లు, కత్తి శ్రీనివాసులు, పెంచల నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
తలుపులేసి
తలుపు రమేష్ చెప్పండి సార్, మన ప్రపోజల్ చెప్తే
మనలోనే ఉన్నటువంటి వర్కర్స్లో ఒక క్రియాశీలకంగా ఉండే వ్యక్తిని తీసుకొని ఆయన.
చెప్పే దాంట్లోనే మా దాంట్లో
మార్నింగ్ మేము చెప్పిన దానికి శ్రీధర్ గారు, మార్నింగ్ మేము చెప్పిన దానికి కరెక్ట్ అంటే నేను చెప్పేది.
అవును అవును
అప్పు చెప్తా ఉంటాను. దానికి నేను నేను మధ్యాహ్నం వాళ్ళతో మాట్లాడాను సార్, అందరితో మాట్లాడాను. ఒకటి మీరేమంటారంటే మాకు కావాల్సినటువంటి మెన్ని మెటీరియల్ సప్లై చేస్తే ఒక వర్కర్ని పెట్టి మేము చేస్తూ ఉంటాం. అదేదో దాన్ని వాళ్ళకే అప్పు చెప్తామని కమిషనర్ గారు అంటారు. దానికి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి దాన్ని
అది కూడా ఇబ్బంది. రేషన్ శాలరీస్ ఇవ్వాలి ఒకటి. జనరల్గా ఇంతకుముందు ఎట్లా చేస్తున్నారు అది చేస్తారు, వాళ్ళకి కావాల్సిన మెటీరియల్.
అన్న మేము అనింది ఒక నిమిషం, ఎక్స్క్లూజివ్లీ మనకున్నటువంటి మ్యాన్ పవర్తో చెయ్యండి. మీరు చేయాలనుకున్నటువంటి ఎక్స్పెన్సీని పాలిటిక్స్ వీటన్నిటిని తట్టుకొని మీరు చేయగలరు అని అంటే కొన్ని సూచనలు మేము చెప్
అదే సార్ మేము చెప్పాను కదా. ఇప్పుడు శ్రీధర్ గారు, ఫర్ ఎగ్జాంపుల్ అవసరమైన వారిని మనం ప్రొవైడ్ చేసుకోవడం, ప్రొవైడ్ చేసి ఒక పైలట్ ప్రాజెక్ట్లో దాన్ని మొత్తం కూడా క్లీన్గా చూపించ చూపించడం ద్వారా చేస్తాం.
చేయలేదు. అందుకని అది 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 కూడా క్లియర్. కాంట్రాక్టర్ సిస్టమ్ అనేది టెండర్ రద్దు అయిపోతుంది.
ఇంకోటి ఇంకోటి మనకి ప్రీవియస్ ఎగ్జాంపుల్ ఏంటి, మీరు ఉదాహరణకి ఇలా వెంకటస్వామి గారికి కాంట్రాక్ట్ ఇచ్చింది, చిన్నప్పుడు జరిగింది, పూర్తిగా అధ్వానం అయ్యేసరికి కౌన్సిల్ ఏకగ్రీవం తీర్మానం చేసింది కాంట్రాక్ట్ సిస్టమ్ వద్దని.
అవును, ఇప్పుడు అదే కాన్ నో కాంట్రాక్టర్ వ్యవస్థ,
మొన్న ఏపీఎస్కి కాంట్రాక్ట్స్ ఒకసారి ఇచ్చారు.
క్లాప్స్ క్లాప్స్
తర్వాత ఆందోళన చేస్తే ఇచ్చారు, ఆందోళన చేస్తేనే ఇచ్చారు.
ఆ రోజు అనిల్ కుమార్ యాదవ్ చుట్టూ తిరిగాము.
కాంట్రాక్ట్ వెళ్ళిపోయారు, డబ్బులు తీసుకుని.
పేమెంట్స్ వాడికి చేయలేకపోయారు.
కాంట్రాక్టర్ వ్యవస్థ లేదు సార్.
అదొక్కటేనా?
అని కూడా ఈ విషయాలు నేను డిస్కస్ చేయకూడదు. మీరు రాకముందే ఏంటంటే అన్ని విషయాలు కూడా మాట్లాడుకున్నాను. ప్రాథమికంగా మీరు అభ్యంతరం వ్యక్తం చేయకముందే మీ పక్షాన్ని నేను అభ్యంతరం వ్యక్తం చేశాను. సమస్య అంటే సాయంత్రం మాట్లాడుతున్నాను సార్ అని చెప్పాను. సరే, మేము కమిషనర్ గారు మాట్లాడుకున్న తర్వాత పనిచేద్దాం కమిషనర్ గారు. ఇప్పుడు ఫోన్లో మాట్లాడి డెసిషన్ తీసుకోవాలంటే కూడా సాధ్యమైన పని కాదు. ఫస్ట్ వాళ్ళు రేపటి నుంచే విధుల్లో వాళ్ళు జాయిన్ అవుతారు. సో కేసులు ఎక్కడ ఏం పెట్టలేదు కాబట్టి అది ఇష్యూ కాదు. అది ఏమైనా ఉంటే మాట్లాడుకుని మాట్లాడుకోవచ్చు. పెట్టి నేను, నారాయణ సారు, మీరు అందరూ కూర్చొని అప్పుడు డెసిషన్ తీసుకోవాలి. ఆ డెసిషన్ కూడా మీ ఆమోదం లేకుండా, మీ ఆమోదయోగ్యం కాకుండా మీకు వ్యతిరేకంగా డెసిషన్ తీసుకునే అవకాశం లేదు. అంటే న్యాయంగానే దానికోసం కొంతమంది కాసుకో ఉంటారు.
అదే అదే
వాళ్ళకి ఆ వార్డుకి ఎంత ఇస్తే నేను తీసుకున్నాను కదా,
అది కాదన్నా,
అదే
ఈ వార్డు నేను తీసుకోవాలనుకుంటా,
మంత్రి గారు సార్ ఫస్ట్ చెప్తారు కదా.
అది
ఇంకో కార్డు మా గొడవ ప్రసాద్ తీసుకోవాలి.
మేము చెప్పే కాదు, వీళ్ళు డిసైడ్ చేయటం కాదు.
అర్థం చేసుకో. సమస్య పారిశుద్ధ్య కార్మికులు అయినా మీరైనా అభ్యంతరం వ్యక్తమైంది అక్కడి నుంచి.
అవును
ఇప్పుడు సరే మన చర్చలు స్టార్ట్ అయిందే ఫస్ట్ ఏంది
దాని గురించి
అవును, వచ్చి నిలబడి ధైర్యం ఇచ్చి ఏం ఇబ్బంది లేదు, రానివ్వం టెండర్ని
రద్దు అని
చెప్పారు చెప్పారు
అడుగు పెట్టనివ్వం.
అది కాదు, అది కాదు, ఇప్పుడు
అదే
ఆ రోజు పోరాటంలో
టూ సెవెంటీ
గతంలో
వాళ్ళతో మమేకం కలిసిమెలిసి బాగోదు అదే
సిస్టాన్ని ఎంత కొనసాగిందో సార్, సిస్టాన్ని కొనసాగింది సిస్టమ్ బ్రేక్ చేయకుండా
అంతేనా? అదొకటే అడిగాడు.
అవునా? ఫస్ట్ మీరు చెప్పండి కమిషన్.
కూడా గతంలో టెండర్లు పెట్టినప్పుడు కాంట్రాక్టర్ వ్యవస్థ వస్తుందన్న మనం వారి దృష్టికి తీసుకెళ్ళాము. ఏదేమైనా మధ్యాహ్నం ఫోన్ చేసి ఈ విధంగా మాట్లాడదాం, ఈ సమస్య పరిష్కరిద్దాం, ఇది నగర ప్రజలకు కానీ కార్మికులకు కానీ మంచి చొరవ తీసుకొని మంత్రి గారితో కూడా మాట్లాడి, కమిషనర్ గారితో కూడా మాట్లాడి ఈ సమస్య పరిష్కారంలో కొలిక్కి తేవడంలో కీలక ముందుగా మనల్ని ఉద్దేశించి కమిషనర్ గారు మాట్లాడతారు.
కూడా ఆప్కాస్ విధానం నుండి తొలగించేది లేదు. ఏ ఒక్క వర్కర్ని కూడా కాంట్రాక్ట్ పద్ధతిలోకి తీసుకెళ్లేది కాదు. ఇది గతంలో మంత్రి గారు చాలా స్పష్టంగా తెలియజేశారు. మనం చేయబో చేయదలుచుకున్నటువంటి ప్రాజెక్ట్ ఒక మోడల్ ప్రాజెక్టు, ఒక అవార్డుగా చేయాలి. దాని అవసరాలు మెన్ అనేది సర్వసాధారణమైనది, ఏ వర్క్ చేయాలన్నా కూడా అది మనకు కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు లేదా అభ్యంతరంగా ఉండొచ్చు. దానివల్ల మీ మనోభావాలు దెబ్బతీయకుండా గౌరవ శాసనసభ్యులు గారి సూచన మేరకు, మంత్రి గారి యొక్క సూచనల మేరకు అది రద్దు చేయడం జరిగింది. అయితే రోజుకి రెండు వేలు లేదా మూడు వేలు లేదా ఐదు వేలు పదివేలు ఖర్చు పెట్టుకొని చేసుకుంటున్నారు. అందులో కాంట్రాక్ట్ కమిషన్ వచ్చింది వాళ్ళు తీసుకుంటున్నారు. కాబట్టి మీకు కావాల్సిన సపోర్ట్ కూడా ఇస్తామని చెప్పారు. ఆ విధంగా మంత్రి గారు హామీ ఇచ్చారు. అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే గారు కూడా పారిశుద్ధ్యం ఒకటి కుంటుపడతా ఉంది, ప్రజలు అవసరం పడతా ఉన్నారు, స్పందించారు. మొదటగా తొమ్మిదో వార్డులో స్టార్ట్ చేసి భవిష్యత్తు కాలంలో అన్ని వార్డుల్లో, ఎంటైర్ నెల్లూరు నగర పాలక పరిధిలో యాభై నాలుగు వార్డుల్లో మీరే దాన్ని ముందుకు తీసుకెళ్లి బెస్ట్ కార్పొరేషన్గా చేయగలిగితే అంతకు మించిన సంతోషం కూడా లేదు. అంతిమంగా మీ క్షేమమే లేదా మీ సౌలభ్యమే మా మీరే పైలట్ ప్రాజెక్ట్ని మీ చేతికి అప్పచెప్తున్నా, మీరే టేకప్ చేయాలనేటువంటిది నా విజ్ఞప్తి. దీనంతటికీ అక్కడ విదేశాల నుండి కూడా ఎప్పటి
ద్వారా మనందరికీ అర్థమయ్యేటటువంటి అనేక విషయాలు మన శ్రీధర్ అన్న చెప్తారు.
ప్రజా ఉద్యమం న్యాయమైన కోరికల కోసం జరిగే ఉద్యమంగా ఓ శాసనసభ్యుడిగా నేను స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకని చెప్తున్నానంటే దేశ సరిహద్దుల్లో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే వీర సైనికులే పారిశుద్ధ్య కార్మికులు. ఆ పారిశుద్ధ్య కార్మికుల పట్ల మాకెప్పుడూ కూడా సానుకూల ధోరణి ఉంటుంది. అందుకే పద్నాలుగు రోజులుగా మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రజా ఉద్యమాన్ని మంత్రి పొంగూరు నారాయణ గారి దృష్టికి అటు నేను కానీ కమిషనర్ నందన్ గారు ఎప్పటికప్పుడు మీ యొక్క నాయకులు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూల రమేష్ గారు, మాదా వెంకటేశ్వర గారు, కత్తి శ్రీనివాసులు గారు వాళ్ళందరితో చర్చిస్తూ గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారికి చెప్పడం జరిగింది. పొంగూరు నారాయణ గారు కూడా గౌరవ మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించమని, మీతో పిలిచి కూర్చుని మాట్లాడి సమస్య పరిష్కరించమని చెప్పారు. ప్రధానంగా మీరు ఉద్యమ బాట పట్టేదానికి కారణం కాంట్రాక్టర్ వ్యవస్థ. ఆ కాంట్రాక్టర్ వ్యవస్థని కొన్ని నిమిషాల క్రితమే కమిషనర్ గారు రద్దు చేయటం జరిగింది. మూడోది, ఏదైతే కాస్త ఆ యొక్క పైలట్ ప్రాజెక్ట్ విధి విధానాలు ఏమిటి అన్న దాని మీద కాంట్రాక్టర్ వ్యవస్థ అయితే రద్దయింది. మరి ఆ పైలట్ ప్రాజెక్ట్ ఒక్క డివిజన్లో చేపట్టే మొదటగా చేపట్టే పైలట్ ప్రాజెక్ట్ విధి విధానాలు ఏ విధంగా చేయాలా, ఎలా చేయాలా అన్న అంశం మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. దానికి నారాయణ గారు విదేశాల్లో ఉన్నారు. వారు వస్తూనే ఓ వారం రోజుల్లోపే మిమ్మల్ని అందరినీ వారిని కూర్చోబెట్టి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఒకటి మాత్రం మాటిస్తూ ఉన్నా, మీ మనోభావాలకు భిన్నంగా, మీ ఆకాంక్షలకు భిన్నంగా, మీ ఆలోచనలకు భిన్నంగా, మీ ప్రయోజనాలకు భిన్నంగా ఎలాంటి నిర్ణయం తీసుకునే పరిస్థితే లేదు. దాంట్లో రెండు ఆలోచన కూడా. అదేవిధంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూల రమేష్ గారు మిగతా నాయకులంతా ఒక అమూల్య సూచన జారీ చేశారు. ఏదైతే పారిశుధ్య కార్మికులు అరవై సంవత్సరాలు దాటాయో వారి బిడ్డలకి అవకాశం ఇవ్వమని, దాన్ని కూడా వారం రోజుల తర్వాత నారాయణ గారి సమక్షంలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం.
కాబట్టి అందరి సూచనల మేరకి పారిశుధ్య కార్మికులు ఇవన్నీ నిర్ణయాలు తీసుకోబట్టి మేము సమ్మె విరమిస్తున్నామని చెప్పారు. వెంటనే విధుల్లో జాయిన్ అయ్యి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని కోరుతూ
లో ఉండేటటువంటి వ్యక్తిగా శ్రీధర్ రెడ్డి గారు ఈ సమ్మె పరిష్కారంలో అత్యంత కీలక పాత్ర. హలో హలో కామ్రేడ్స్ అందరూ ఉండాలి. మన మన ర్యాలీ ఇక్కడి నుంచి బారాషహీద్ దర్గా వరకు ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఉండాలి. విజయోత్సవ ర్యాలీ ఇక్కడి నుంచి బారాషహీద్ దర్గా వరకు ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఉండాలి. అందరూ ఉండాలి, అందరూ ఉండాలి. కామ్రేడ్స్ ఎవరు అరవద్దు, ప్రెస్ వాయిస్ ఇస్తున్నారు, ఎవరు అరవద్దు, నినాదాలు చెప్పొద్దు. కామ్రేడ్స్ అక్కడ కూర్చోండి అందరూ, ఒక పది నిమిషాలు మాట్లాడుకొని బయలుదేరారు. ఆడ కూర్చోండి, ఆ గడ్డిలో కూర్చోండి, గడ్డిలో కూర్చోండి, అందరూ కూర్చోండి.
ఏదైతే తొమ్మిదో డివిజన్లో కాంట్రాక్ట్గా ఉన్నటువంటి దాన్ని రద్దు చేస్తామని చెప్పారు. రెండోది, ఇచ్చినటువంటి వాళ్ళ పిల్లల్ని కానీ వాళ్ళకి సంబంధించిన ఎవరినన్నా మన వర్కర్గా పెట్టుకునేదానికి అది చర్చిస్తామని చెప్పారు.
మనల్ని ఉద్దేశించి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు.
గౌరవనీయులైన శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కమిషనర్ గారు, అట్లాగనే కార్మిక సోదరులు, మన నాయకులు చర్చలు జరిగాయి. మన అందరి సమక్షంలో కమిషనర్ గాని వారు మాట్లాడి ఏదైతే చెప్పారో ఈ పద్నాలుగు రోజులు శాలరీస్ కానీ లేదు ఇప్పుడు వరకు జరిగినటువంటి సమ్మెలో కేసులు వాటిని మాట్లా మాట్లాడి పరిష్కారం చేస్తామని ఎమ్మెల్యే గారు చెప్పారు. వాటిని పరిష్కారం కోసం రాబో కాలంలో ఏదైతే తొంభై మూడు మంది అరవై సంవత్సరాలు నిండి వాళ్ళని తొలగించి ఉన్నారు, ఆ ప్లేస్లో కూడా వాళ్ళ బదిలీ వాళ్ళకు సంబంధించినటువంటి కార్మికులను పెట్టుకునేదానికి కూడా చర్చిస్తూ ఉన్నారు. అది మంచిది. అందువల్ల రాబో కాలంలో ఈ సమ్మె ఈ సమ్మెని ఈ రోడ్డుతో ముగించి కార్మికులు ఈరోజు పనులేకపోతారు. అయితే కాంట్రాక్ట్ సిస్టాన్ని రద్దు చేస్తున్నారు కాబట్టి దానికి సంతోషం.
నగర కార్పొరేషన్లో పారిశుధ్య కార్మికులు ఉద్యమ బాట పట్టడం జరిగింది.
ఈ పరిస్థితుల్లో ప్రజలు కూడా చాలా చోట్ల చాలా రకాలుగా ఈ యొక్క పారిశుద్ధ్య సమస్యతో ఇబ్బందులు పడే పరిస్థితి. ఒక పక్క పారిశుద్ధ్య కార్మికులు తమ హక్కుల కోసం, తమ భద్రత కోసం సాగిస్తున్న ప్రజా ఉద్యమం, మరో పక్క ప్రజలు పడుతున్న అవస్థలు, ఇవన్నీ గమనించినటువంటి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికులకి, కార్మిక సంఘాల నాయకులకి, కమిషనర్కి అధికార యంత్రాంగంతో చర్చలు జరిపి ఒక సామరస్యమైనటువంటి ప్రజలకు మేలు చేసే, కార్మికులకు మేలు చేసే ఒక పరిష్కారం కోసం కోరటం జరిగింది. ఈ విషయం మీద అటు నేను కానీ కమిషనర్ గారు కానీ పలు దఫాలుగా గౌరవ మంత్రి నారాయణ గారితో చర్చించడం జరిగింది. అన్నీ చర్చించిన తర్వాత తీసుకున్న నిర్ణయం ఏదైతే పారిశుద్ధ్య కార్మికులకి ప్రధానంగా ఉండే అభ్యంతరం కాంట్రాక్ట్ వ్యవస్థ, ఆ యొక్క కాంట్రాక్ట్ వ్యవస్థ వద్దు, ఏదైతే ఆ కాంట్రాక్ట్ వ్యవస్థ ద్వారా మీరు చేయాలనుకుంటున్నారో దాన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద అప్పచెప్తే మీరు అందుకు పూర్తిగా సహకరిస్తే నగర కార్పొరేషన్ పరంగా మాకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తే చేసి చూపించి భవిష్యత్తులో అది నెల్లూరు నగరం అంతా కూడా విస్తరించేదానికి మా వంతు కృషి మేము చేస్తామని చెప్పారు. వారి పారిశుద్ధ్య కార్మికుల, కార్మిక సంఘాల నాయకుల సూచనలతో టెండర్ల వ్యవస్థని రద్దు చేస్తున్నట్టు నగర కమిషనర్ నందన్ ఓబులేష్ గారు స్పష్టంగా ప్రకటించారు. సో టెండర్ల వ్యవస్థ రద్దు అయింది. రెండోది, పద్నాలుగు రోజులుగా కార్మికులు సమ్మెబాట పట్టారు. ఆ యొక్క సమ్మె కాలాన్ని వారికి జీతం కోత విధించకుండా ఆ జీతం ఇచ్చే విధంగా కూడా, ఎందుకంటే మానవత్వంతో ఆలోచన చేసి ఒక ఉదారవాదంతో ఆలోచన చేసి ఆ పద్నాలుగు రోజుల సమ్మె కాలాన్ని కూడా జీతం ఎలాంటి మినహాయింపు లేకుండా వారికి జీతం ఇచ్చే విధంగా కూడా అటు కమిషనర్ గారు, నేను గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారి సూచనలు సలహాల మేరతో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సమ్మె కాలంలో ఎక్కడైనా ప్రజా ఉద్యమాలు జరిగే చోట ఒకటి రెండు చోట్ల కాస్త ఉద్రిక్త పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు ఏదైతే పోలీసులు అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి, ఆ కేసుల విషయం మీద కూడా జిల్లా అధికారులతో మాట్లాడి ఎలాంటి కేసులు లేకుండా చేస్తామని కూడా ఓ శాసనసభ్యుడిగా అందుకు నా వంతు కృషి ఉంటుందని కూడా మనవి చేయడం జరిగింది. ఇక పైలట్ ప్రాజెక్ట్ ఏదైతే నెల్లూరు నగర నియోజకవర్గం తొమ్మిదో డివిజన్లో పైలట్ ప్రాజెక్ట్ కింద ఆ కార్యక్రమం చేపట్టామో ఆ పైలట్ ప్రాజెక్ట్ ఏ విధంగా చేపట్టాలా, ఇప్పటికైతే కాంట్రాక్ట్ వ్యవస్థ అనుకున్నాం, అభ్యంతరాలు వచ్చాయి కాబట్టి గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు కూడా పెద్ద మనసుతో ఆ యొక్క కాంట్రాక్టర్ని వ్యవస్థని రద్దు చేశారు. మరి ఆ పైలట్ ప్రాజెక్ట్ ఏ విధంగా చేపట్టాలా అన్న అంశం మీద నారాయణ గారు విదేశాల్లో ఉన్నారు. వారు నెల్లూరుకు వచ్చిన తర్వాత ఒకరోజు ప్రత్యేకంగా మంత్రి పొంగూరు నారాయణ గారు, కార్మిక సంఘాల నాయకులు, ముఖ్యంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి సోదరులు కామ్రేడ్ మూల రమేష్ గారు, కామ్రేడ్ మాదాల వెంకటేశ్వర్లు గారు, కామ్రేడ్ కత్తి శ్రీనివాసులు గారు, ఇతర నాయకులు అందరం కూడా పారిశుధ్య ప్రతినిధులు అందరం గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారి సమక్షంలో కూర్చొని అప్పుడు కార్మిక సంఘాల ఆమోదం మేరకే కార్మిక సంఘాల మనోభావాల్ని, పారిశుధ్య కార్మికుల మనోభావాలను గౌరవిస్తూ వాళ్ళ అంగీకారంతోనే కొత్త నిర్ణయం చేపడతామని చెప్పని తెలియజేసుకుంటూ వెంటనే స్పందించి అలా అయితే వెంటనే మేము ఈ యొక్క సమ్మె విరమిస్తామని చెప్పిన దానికి మరోసారి సిపిఎం సిఐటియు నాయకులకి, పారిశుధ్య కార్మికులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పదిహేను రోజులుగా నెల్లూరు నగరపాలక సంస్థల పరిధిలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్నటువంటి సమ్మెకు ముగింపు పలికేందుకు చొరవ తీసుకున్నటువంటి గౌరవ రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు మూలం రమేష్ గారికి, మాదాల వెంకటేశ్వర గారికి, మరి కత్తి శ్రీనివాసులు గారికి, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి కార్మికులు, ప్రజా సంఘాల వారందరూ కూడా నమస్కారాలు. మీ అందరికీ తెలిసిందే, గత పద్నాలుగు పదిహేను రోజులుగా కార్మికులు సమ్మె సమ్మెబాట పట్టారు. దానివలన పారిశుద్ధ్యం అనేది కూడా కొంతవరకు దెబ్బతింది. మిగిలినటువంటి రెగ్యులర్ వర్కర్స్ ద్వారా, అడిషనల్ వర్కర్స్ ద్వారా, శానిటరీ సెక్రటరీలు కానివ్వండి, ఎస్ఐలు కానివ్వండి, ఎస్ఎస్లు కానివ్వండి, డే అండ్ నైట్ కష్టపడినప్పటికీ కొంత కొరత ఉంది. ప్రజారోగ్యానికి భంగం కలిగే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అటు ఎప్పటికప్పుడు మంత్రి గారితో మాట్లాడుతూ, ఇటు ఎమ్మెల్యే గారు కానివ్వండి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారితో కానివ్వండి, అందరితో మాట్లాడుతూ ఎప్పటికప్పుడు పరిస్థితిని వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వీరితో కూడా పలు దఫాలుగా చర్చలు జరిపి మొత్తం మీదుగా ఈ సమ్మెకు ప్రధాన కారణమైనటువంటి తొమ్మిదో వార్డులో టెండర్ విధానం ద్వారా పైలట్ ప్రాజెక్ట్ని టేకప్ చేయడం అనేటువంటిది ప్రధాన వారి యొక్క డిమాండ్, దాన్ని రద్దు చేయాలనేటువంటిది. అయితే మంత్రి గారితో మాట్లాడిన తర్వాత ఎమ్మెల్యే గారి యొక్క ఆ సూచనల మేరకు దాన్ని టెండరు అనేటువంటిది ఒక ఉద్దేశం, టెండరు అంటే ఒక ప్రైవేట్ వ్యక్తికి అప్పచెప్పేయడం అనేది కాకుండా దాన్ని ఒక మోడల్ వార్డుగా చేయాలంటే అందులో end to end sanitation, hundred percent sanitation చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని క్వింటాల్స్ ఆఫ్ లైమ్ బ్లీచింగ్ అవుతుంది, ఎన్ని వెహికల్స్ అవసరం అవుతాయి, ఎన్ని బిన్స్ అవసరం అవుతాయి అనేటువంటి ఒక అసెస్మెంట్ కోసం ఒక పైలట్ ప్రాజెక్ట్గా చేయాలనేటువంటి ఉద్దేశంతో టేకప్ చేసింది. కాబట్టి అది కూడా వారికి అది వారికి మద్దతుగా, వారి మద్దతు లేదు కాబట్టి దాన్ని అందరి దృష్ట్యా, కార్మికుల యొక్క సంక్షేమ దృష్ట్యా దాన్ని రద్దు చేస్తూ ఆ పైలట్ ప్రాజెక్టు వారే టేకప్ చేసే విధంగా వారిలో ఉన్నటువంటి యాక్టివ్గా ఉండేటువంటి వర్కర్స్ కానివ్వండి, వారే టేకప్ చేస్తూ ఆ సిఐటియు నాయకుల యొక్క మద్దతుతో వాళ్ళే దాన్ని పైలట్ ప్రాజెక్టుగా చేసి మేమే చూపిస్తామని అన్నారు. సంతోషం, ఇది శుభదాయకం. ఖచ్చితంగా వారే చొరవ తీసుకొని మేమే మాకు కావాల్సినటువంటి మెన్ను మీటర్లు ఇవ్వండి, మేమే ఈ వార్డుని మోడల్ వార్డుగా చూపి చేసి చూపిస్తూ తర్వాత కాలంలో అన్ని వార్డ్స్ కూడా ఆ విధంగా చేయడానికి మేము చొరవ తీసుకుంటామన్నారు. కాబట్టి దానికి వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ టెండర్ పద్ధతిని, టెండర్ ప్రాసెస్ ఏదైతే కాల్ఫర్ చేస్తున్నారో దాన్ని రద్దు చేస్తున్నామని చెప్పి ప్రకటిస్తూ వారిని కూడా విధుల్లో జాయిన్ అయ్యి నగర పారిశుద్ధ్యాన్ని వారందరూ కూడా పరిరక్షించాల్సిందిగా వారందరినీ కోరుతూ, ఈ విషయంలో చొరవ తీసుకున్నటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు మరి తెలియజేస్తూ అందరూ కూడా రేపటి నుంచి విధుల్లో జాయిన్ అవుతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.